ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ,
నీకు సమస్య వచ్చినప్పుడల్లా ఒక్కొక్కసారి భయపడుతూ ఉన్నావు. అలాంటి ఒక భయం అనేది నీకు వచ్చినప్పుడు, అయ్యో బాబా ఆశీర్వాదం నాకు దొరికిందా, అసలు బాబాకి వినిపిస్తుందా లేదా అనే ఒక విషయం అనేది, సందేహం అనేది నీకు వస్తూ ఉంది. అలాంటి ఒక సందేహం వచ్చినప్పుడు ఈ 3 విషయాల ద్వారా నువ్వు తెలుసుకోవచ్చు నా ఆశీర్వాదం నీకు దక్కిందా లేదా అనే ఒక విషయాన్ని అని చెప్పి బాబా ఈరోజు ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే.
అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా గారి ఆశీర్వాదం మనకి దక్కిందా లేదా, అసలు బాబా మన కష్టాలని కానీ సమస్యలను కానీ మన ఇప్పుడున్న పరిస్థితి అనేది బాబాకు తెలుస్తుందా లేదా, ఎందుకు బాబా పట్టించుకోవడం లేదు అన్న సందేహం ఉన్న వాళ్ళందరికీ కూడా బాబా చెప్పే 3 విషయాలండి. మనకి బాబా ఆశీర్వాదం దొరికిందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అని అంటే, అందులో ఫస్ట్ పాయింట్ అండి, మనకి సమస్యల మీద సమస్యలు, ఒక సమస్య తీరింది అని అనుకొని రిలాక్స్ అవ్వకముందే మళ్ళీ కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టం అనేది తీరడానికి మనకి ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 4-5 ఏళ్ళు కూడా పట్టొచ్చు. అలాంటి కఠినమైన పరిస్థితుల్లో ఎవరైతే కనుక ఉంటారో, కష్టాల మీద కష్టాలు, బాధల మీద బాధలు బాబా చూపిస్తూ ఉన్నప్పుడు నిజంగా అవన్నీ కూడా మనం తట్టుకోగలుగుతున్నామా లేదా అన్న ఒక విషయం, అంటే దీని తర్వాత ఒక మంచి ఒక దారి ఉంది అని చెప్పడానికే బాబా అలాంటి కష్టాలను మనకిస్తున్నారు, ఆయన ఆశీర్వాదం మనకి దక్కుతుంది అని చెప్పడం కోసమే బాబా ఇలాంటి కష్టాలను ఇవ్వటానికి ప్రయత్నిస్తూ ఉంటారండి. అంటే నిజంగా ఏదైనా ఒక విషయం మనకి ఈజీగా మన చేతికి దొరికింది అని అంటే దాని వాల్యూ అనేది మనకి తెలియదండి. అందువల్ల
ఒక్కొక్క కష్టం నుంచి మనం ఒక్కొక్క లెసన్ అనేది, పాఠం అనేది నేర్చుకుంటూ ఉంటాం. అలాంటి పాఠాలన్నీ కూడా ఎవరికి ఎలాంటి విధంగా నేర్పించాలో అవన్నీ కూడా ఒక్కొక్క కష్టం ద్వారా మనకి నేర్పిస్తూ ఉంటారు. కానీ అవన్నీ నిరంతరం కాదండి. ఏదైనా సరే సమస్య వచ్చింది అని అంటే దాని నుంచి బయటపడడానికి అంటే బాబాగారి ఆశీర్వాదం ఫస్ట్ స్టెప్లో మనం పాస్ అయినట్టేనండి. ఇంకా రెండో విషయం అంటే ఆశీర్వాదం బాబా ఎలా కల్పిస్తారు అని అంటే, మనకి ఇష్టమైన వాళ్ళు, మనం చాలా వరకు కూడా ప్రేమించే వాళ్ళు, అంటే అది మనకి కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే, ఒక రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైనా కావచ్చు, లేదంటే కనుక మన తల్లిదండ్రులైనా అన్నదమ్ములైనా సరే, అనవసరమైన చిన్న చిన్న గొడవలకే వాళ్ళు మన దగ్గర నుంచి దూరం అయిపోతూ ఉంటారండి. ఎందువల్ల అలా దూరం అయిపోతూ ఉంటారు? అప్పుడు మనకేమనిపిస్తుంది, అయ్యో వీళ్ళని ఎంత బాగా నమ్మామే, మన వాళ్ళు అనుకున్నామే, మనకి నిజంగా చివరి వరకు కూడా తోడుగా ఉంటారేమో అని అనుకున్నామే, వీళ్ళ వల్ల ఇలాంటి ప్రాబ్లం వస్తుందని అనుకోనే అనుకోలేదు బాబా అని చెప్పి ఎవరైతే కనుక మన ఇష్టమైన వాళ్ళని మనం దూరం చేసుకుంటామో అలాంటి కఠినమైన పరిస్థితి ఎవరికైతే ఇప్పుడు వస్తుందో వాళ్ళకి కూడా నిజంగా బాబాగారి ఆశీర్వాదం దొరికినట్టేనండి. ఎందువల్లనంటే ఎవరినైనా సరే అండి, మనకి 50-50 అన్నట్టుగానే ఉండాలి. ఎవరిని కూడా పూర్తిగా నమ్మాల్సిన అవసరం అనేది లేదు. ఒకళ్ళ మీద ప్రేమ అనేది మనం పెడుతున్నామంటే ఒక 2 అడుగుల దూరంలోనే మనం ఉండాలే కానీ నిజంగా అలాంటి ఒక ప్రేమని వాళ్ళ మీద పూర్తిగా పెట్టాల్సిన అవసరం లేదు. ఎందువల్లనంటే ఇలాంటి కఠినమైన సిచ్యువేషన్ కావలసిన వాళ్ళు దూరం అయిపోతే అది తట్టుకోలేని పరిస్థితి వచ్చింది అని అంటే వాళ్ళ గురించి మనకి తెలియజేస్తున్నారు. అయ్యో అయిన వాళ్ళు కదా, బయట వాళ్ళు అంటే సమస్యలు వస్తున్నాయి, అయిన వాళ్ళ వల్ల సమస్యలు రావు అని మనం ఎలా అయితే నిర్ధారించుకొని ఉంటామో అలాంటి వాళ్ళ వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ నుంచి ఆలోచించి వాళ్ళు కూడా దూరం అవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది చాలా కఠినమైన పరీక్ష అండి. ఇలాంటి సందర్భాలు ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళు కూడా బాబా పెట్టే రెండవ పరీక్షలో మనం ముందుకు వెళ్ళబోతున్నామని అర్థమండి. ఈ రెండు విషయాలు కూడా మనకి ఎప్పుడైతే బాబా కనిపిస్తూ ఉంటాయో, అంటే రిపీటెడ్గా మనకి జరుగుతూ ఉంటాయో ఆయన ఆశీర్వాదం మనకి దొరికినట్టేనండి. అందువల్ల బాధపడాల్సిన అవసరం అనేది లేదు. ఇంకా మూడో విషయం, ఇది నిజంగా మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. ఎప్పుడైతే మనకి ప్రపంచం అంటే ఇంతేరా, జీవితం అంటే ఇలాగే ఉంటుంది, మనం బాధలు అనేవి అనేక రకాలుగా చూసుంటాం. అప్పుడే ఎప్పుడైతే కనుక ఒక స్ట్రాంగ్ అవుతామో జీవితంలో, అలా స్ట్రాంగ్గా అయిన పర్సన్ని బాబా ఎంచుకుంటారనమాట. అప్పుడే కదా ఎలాంటి విషయాలైనా సరే మనం మేనేజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి, ఆగకూడదు ఎక్కడ అని చెప్పి బాబా మనల్ని సెలెక్ట్ చేసుకునే మూడవ తరుణం అండి. అలాంటి సమయంలో మనకి ఏమనిపిస్తుంది అంటే ఎక్కడెక్కడ పుణ్యక్షేత్రాలు ఉన్నాయో వాళ్ళ అలాంటి పుణ్యక్షేత్రాలకి వెతుక్కుంటూ వెళ్ళడం, బాబా దగ్గర ఇంకా కూడా ప్రార్థనలు చేసుకుంటాం, ప్రశాంతంగా ఒంటరిగా ఉండాలని అనిపించడం, ఇలాంటి విషయాలు కూడా మనకి మూడవ
అధ్యాయంలో అంటే మూడో విషయముగా బాబా మనకి చూపిస్తూ ఉంటారండి. ఎప్పుడైతే ఈ 3 విషయాలు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయో, ఎప్పుడైతే కనుక ఈ 3 విషయాలలో మనం దాటి వచ్చామో వాళ్ళందరికీ కూడా బాబాగారి ఆశీర్వాదం ఉన్నట్టేనండి. నిజంగా ఈ ప్రపంచం కూడా మనల్ని ఎంచుకోవడానికి, ప్రపంచం వేరు బాబా వేరు, భగవంతుడు వేరు అని కాదండి, అందరూ ఒకటే. కాబట్టి వాళ్ళ వల్ల మనకి తెలియజేయాల్సిన విషయాలన్నీ కూడా కష్టమైనా సరే వాళ్ళు స్ట్రాంగ్ అవ్వాలి అని అనుకొని మనకి ఎప్పుడైతే కనుక మనం ఒక గట్టిగా స్థిరంగా నిలబడగలుగుతామో అప్పుడు బాబాగారి ఆశీర్వాదం మనకి ఖచ్చితంగా దొరికినట్టేనండి. అలాంటి కష్టాల నుంచి మనం ఎంచుకున్న ఒక దారి అనేది ఉంటుంది చూసారా, అది నిరంతరమైన ఒక దారి అనమాట. ఇంకా ఇలాంటి ఒక 3 విషయాలు మీరు కూడా బాబాగారి దగ్గర నుంచి పొందారా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇదే అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.